Hi friends, good evening. మేమైతే పాలు తాగుతున్నామండి. మీరు తాగిండ్రా లేదా కామెంట్ చేయండి. బిస్కెట్ తింటున్నాండి. తిన్నరా ఫ్రెండ్స్ మీరు? చాయ్ బిస్కెట్ తాగిండ్రా? కామెంట్ చేయండి. మేమైతే పాలు తాగుతున్నాం. చాయ్ తాగుతా కానీ కొంచెం. నేను మొత్తం దీంట్లో వేసుకుంటా. ఇట్లా వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకుంటా. ఇట్లా మిక్స్ చేసుకొని తాగుతా. చూడండి, వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి.
స్కిప్ చేసారంటే గుద్దుతా.
స్కిప్ చేసిందంటే గుద్దుతా.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి.
చిన్నప్పుడు ఇట్లా తాగుతుంటాం కదా.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
పవన్.
ఒకసారి అది.
ఏం చేస్తలేము, పాలు తాగుతున్నాం. తాగుదాండి మీరు కూడా. మా సీత వచ్చింది. కొన్ని పాలు తాగుతున్నా. ఆ? ఆ?
జరుగువే. అరే వీడియో సేపు.
వాళ్ళు ఏం చేస్తారు చూడు పెద్దమ్మలు.
కాఫీ తాగిండ్రా, చాయ్ తాగిండ్రా, పాలు తాగిండ్రా, ఏం తాగిండ్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పడతాయి ఏమికి. ఇంట్లో ఒక్కరోజు హెల్త్ బాగాలేకపోతే ఇట్లుంటాయండి పనులు. ఇంకా మా పిల్లలు తుడుచుకొని తువ్వాలలు, పచ్చి తువ్వాలలు కూడా అట్లనే వేస్తారు బట్టలలోనే.
ఏం చేస్తుండ్రు ఫ్రెండ్స్? ఈరోజు అయితే సండే స్పెషల్ ఏంది మీ దగ్గర? నేనైతే మా దగ్గర అయితే మా ఆయన జింగ చేయమన్నాడు, జింగ ఫ్రై. ఇంకా జింగనన్నా రొయ్యలన్నా చెయ్యాలి. ఇంకా మొన్న అయితే ఇంకోటి చేపలు అవి తెచ్చుకున్నాడు కదా, ఇక మా ఆయనకైతే ఇంకా పండుగ ఇక ఎట్లా అంటే ఒక వారం 10 రోజులు ఇంకా అవి యాస్ట్కి వచ్చినంత వరకు అవి 4-5 ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇక అవి యాస్ట్కి వచ్చినంత వరకు ఇంకా అవి తింటాడు. ఇంకా వీటి మీద ఇంకా బోర్ వచ్చిందనుకో ఇంకా పక్కకేస్తాడు. ఇక ఇప్పుడైతే చెయ్యాలి. ఇంకా సండే స్పెషల్ అయితే ఏం లేదు, ఇంకా అవే జింగా స్పెషల్, జింగా దొడ్డు రొయ్యలు ఏదన్నా ఈ రెండిట్లల్లో ఏదన్నా వేయాలి. ఇంకా పాలైతే తాగినాం. దిగు. ఇంకా మా పిల్లలైతే బిర్యానీ చెయ్యి మమ్మీ అని అలిగిండ్రు. ఇంకా ఇప్పుడైతే సండేకి అయితే ఏం వీలు కాదు, నెక్స్ట్ సండే మేబీ నెక్స్ట్ సండే కల్లా మా అవి కోళ్ళు పోవచ్చు, పోతే అప్పుడు చేస్తా. సండే స్పెషల్ బిర్యానీ, దమ్ బిర్యానీ. బట్టలు ఎప్పుడైతే ఇంట్లో మొత్తం మడత వేసి పెడతా. ఇంకా పిల్లలకైతే ఇంకా దొరకలేవంటే ఇంకా ఏ రోజు రోజు ఎన్ని ఉంటాయండి అసలు. ఉతకనికే యాస్ట్ వస్తుంది. పిల్లలు స్కూల్కి పోయినాయి ఒకటి, స్కూల్కి వెళ్ళి రాగానే ఇంకా మళ్ళీ ఇప్పేస్తారు. సీతు ఏం పని అది? సీతు వచ్చి వచ్చి మా మూతకు టాయిలెట్ చేస్తుందండి. అదేనా సీతు నువ్వు చేసే పని? అగో టాయిలెట్ పోసి మెల్లగా వస్తుంది. ఓ ఎవరు ఎవరు? అక్కనా? అక్కనా? అక్క షాప్ పోయింది. దా దా వస్తా దా ఇప్పుడు దా. సుశీరాపో సుశీరాపో పోయిందేమో అక్క. ఆమె దొరకవలేదంట షాప్కు, ఆమె ఇప్పుడు అలిగింది.
అయితే ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాండి. ఉల్లిగడ్డలు అయితే మరి చిన్నగా వస్తున్నాయండి మార్కెట్లకు. ఇవి కట్ చేయడానికనే యాస్ట్ వస్తుంది. చిన్న చిన్న వస్తున్నాయి. చాకు అయితే మొండిగా అయిపోయింది. పెద్దగా ఉంటే ఒక ఉల్లిగడ్డ కోసుకుంటే మస్తు అయిపోతుందండి. ఈ చిన్నగా ఉంటే ఊరికే కొయ్యనికి యాస్ట్ వస్తుంది.
కావాలా? వస్తున్నా.
లాస్ట్కు ఉన్నాయండి అవైతే. వీటిని అయితే ఈ మూతులు అయితే తీసేసుకోవాలండి, లేకపోతే ఇవి కుచ్చుకుంటాయి తింటుంటే. అయితే ఇట్లా తీసేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా తీసేసుకొని వండుకోవాలండి, లేకపోతే మొత్తం ఇవి కుచ్చుకుంటాయి, ముండ్లు ఉంటాయి వాటికైతే. మూతులు కొంచెం ఉంటాయి కాబట్టి అక్కడ తినేటప్పుడు అయితే కుచ్చుకుంటాయి అంట. అందుకనే ఇంగో ఒలిచిన ఇన్ని మంచి వెళ్ళినాయి. ఇగో ఇంత కసరు వెళ్ళింది. ఇదంతా మూతులు అన్నీ తీసేస్తే ఇంగో ఇట్లుంటాయి. ఇవి తీస్తుంటేనే కుచ్చుకుంటాయి అండి, కొంచెం ఉంటాయి మూతుల దగ్గర ఇట్లా కొచ్చగా కుచ్చుకుంటాయి. ఇంత కసరనే చూడండి ఇది మొత్తం.
వేయించుకుందామండి. సేమ్ ఇంకా ఇవి అవి అన్నీ ఒకటే ప్రాసెస్లో అట్లనే చేస్తారు. ఇంకా ఇవి చేపలు మాత్రం అలగలగా, కానీ కర్రీ చేసుకో మాత్రం సేమ్ ఒకటే విధానం అండి. వేయించుకొని అయితే ఇట్లా నానబెట్టుకున్నా అండి.
2 నిమిషాలు రా. నేనే చేయడు సామాన్. అని కూడా చెప్పలేదు.
ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
तर तुम्ही तू आणि आपण खायला.
అల్లిమిరపకాయ పేస్ట్ వేసిన అండి.
हो. मग
పసుపు వేసుకుందాం వన్ వన్
नाही ना, असं नको करू. पोरे येऊन दे, पोरे येऊन दे, असं फालतू नको. बरोबर. अरे तुला तर कळायला पाहिजे ना रे. आता तुला तर माहित आहे आपलं काय. मग घरचंच आहे ना आपला. हो हो.
కొత్తిమీర వేసుకుంటున్నా.
तर पोरीनच राहायचा. आता तुमचं कायला बोलायचं भाऊ? आता तो पोरा कामाला असेल, त्याला देवी लागते, मसाला मसाला सगळं आहे तिथं. देवी आता तिथं आहे.
చూద్దామండి. టమాటా అంటే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇవైతే వేసుకుందామండి. కడిగి పెట్టుకున్నాం. మసాలాలు అన్నీ వేసుకుందామండి. దీంట్లో వన్ స్పూన్ మీద సగం వేసుకుంటున్నాండి.
ధనియాల పొడి వేసుకుంటున్నా, 1 స్పూన్ వేసుకున్నా అండి. నేనైతే ఇగో వీటి కోసమని సపరేట్గా మసాలా అయితే తయారు చేసుకున్నా అంటే అది వేసుకుంటున్నా, 2 స్పూన్స్ వేసుకుంటా. కొబ్బరి పొడి, సాల్ట్ వేసుకున్నాండి హాఫ్ స్పూన్. బాగా మిక్స్ చేసుకుందాం. వాటర్ వేసుకుందామంటే ఉడికి అయితే దగ్గరికి మంచిగా ఫ్రై అవుతాయి. వాటర్ వేసుకున్నాం కదా, ఇది ఉడికి అయితే దగ్గరికి అవుతాయి అండి ఫ్రై లాగా. ఉడకనిద్దాం. రొట్టె వేస్తున్నాండి, రొట్టె వేసుకోమైతే అయిపోయింది. నా రొట్టెలు ఎట్లా వచ్చినాయో కామెంట్ చేయండి. చూడండి, దగ్గరికి వచ్చి చూడండి. నా రొట్టె బాగా వచ్చిందా బాగా రాలేదా కామెంట్ చేయండి. చూడండి ఎట్లొచ్చిందో, సూపర్ వచ్చింది కదా. కూర చూద్దాం. కర్రీ అయితే ఇట్లా అయ్యిందండి, సూపర్ అయింది కదా. నేనే చెప్తున్నా సూపర్ అయిందని. బంద్ చేస్తున్నా, స్టవ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సరే అండి, మరి బాయ్. నా వీడియో.